శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇంతలో ఆశ్వయుజ కృష్ణద్వాదశి వచ్చింది. ఆనాడు హస్తా నక్షత్రం. కృష్ణానదిలో స్నానమాచరించిన పిదప శ్రీపాద శ్రీవల్లభుల వారు కొంతసేపు ధ్యానస్థులయ్యారు. నేను గాడిపోయే ఎంత రాజేసినను రాజుకోలేదు. అగ్ని ఆరిపోయింది. శ్రీపాదుల వారు నన్ను ఇంకొక పర్యాయం స్నానం చేసి రమ్మన్నారు. తదుపరి ఇలా చెప్పనారంభించారు. నాయనా శంకరభట్టు, నేను గుప్త రూపంలో ఉండుటకు సమయం ఆసన్నమైంది. నేను కృష్ణానదిలో అంతర్హితుడనయ్యేదను. నేను ఈ కురుపురమున గుప్త రూపంగా తిరుగుతూ ఉంటాను. తరువాత నరసింహ సరస్వతి అను నామంతో సన్యాస ధర్మాన్ని పునరుద్ధరించటానికి వస్తాను. నీవు రచించడి sripada srivallabha చరితామృతమును మహాపవిత్ర గ్రంథం భక్తుల పాలిట కల్పతరువు కాగలదు. అది అక్షరసత్య గ్రంథం కాగలదు. ఆకాశం నందు శబ్దం మాత్రమే ఉండును. నేను దిక్కులనే అంబరాలుగా కలిగిన వాడను. అందువల్లనే నేను దిగంబరుడుగా పిలువబడెదను. మనోమయ ప్రపంచాన్ని సరుచేయుటకు ఈ గ్రంథ పఠనం ఎంతగానో తోడ్పడగలదు. ఈ గ్రంథాన్ని పారాయణం చేయువారలకు ఇహపర సాధనాలు సమకూరును. ఇందరి ప్రతి అక్షరము వేదవాక్కులతో సమానమని ఎరగండి. నీవు రాసిడి సంస్కృత ప్రతి నా మహాసంస్థానం నందలి ఔదుంబర వృక్షం కింద అనేక నెలవుల లోతులో శబ్దస్వరూపంగా నిలచి ఉంటుంది. అచ్చట నుండి వెలువడు దివ్య శబ్దాలు చర్మగతమైన శ్రోత్రములకు వినబడవు. హృదయం నందు నా పిలుపును అందుకున్నవారు ఖచ్చితంగా నా దర్శనానికి రాగలరు. నేను నా భక్త సంరక్షణం మందు అప్రమత్తుడను. నీ యొక్క సంస్కృత ప్రతికి తెలుగు అనువాదం కూడా వచ్చును. అది బాపనార్యుల వారి 33వ తరంలో వెలుగులోనికి వచ్చును. అది అనేక భాషలలోనికి కూడా అనువదింపబడును. దానిని ఏ భాషలో చదివినను దివ్య అనుభవాలు, రక్షణ ఒకే విధంగా ఉండును. నీవు నాకెంతయో సేవ చేశావు. కన్న తండ్రిని అంటిపెట్టుకుని ఉన్న బిడ్డలా ఉన్నావు. నా చెక్క పాదుకలను నీకు బహుమతిగా ఇస్తున్నాను. నీవు నేను లేనని దుఃఖింపవలదు. నీవు 3 సంవత్సరాల వరకు ఇచ్చటే ఉండాలి. నీకు ఈ 3 సంవత్సరాలలోనూ తేజోమయ రూపంలో దర్శనమిస్తూ ఉంటాను. నీకు అనేక యోగ రహస్యాలను తెలియజేస్తాను. 3 సంవత్సరాల అనంతరం వచ్చు ఇదే ఆశ్వయుజ కృష్ణ ద్వాదశి నాడు నీవు రచించిన sripada srivallabha చరితామృతము నా పాదుకల వద్ద వినిపింపుము. ఆ రోజున నా దర్శనానికి వచ్చు వారందరూ ధన్యులు. అందరికీ నా మంగళమయ ఆశీర్వాదాలు. sripada srivallabha మహాప్రభువులు ఈ ప్రకారంగా సెలవిచ్చి కృష్ణానదిలోనికి దిగి అంతర్హితులయ్యారు. వారి చెక్క పాదుకలను నేను గుండెలకు హత్తుకుని తల్లిని కోల్పోయిన పసిబిడ్డవలే వెక్కి వెక్కి ఏడ్చాను. ఆ తరువాత సొమ్మసిల్లిపోయాను. మెలకువ వచ్చిన తరువాత కృష్ణలో దిగి స్నానం చేసి వచ్చి ధ్యానస్థుడనయ్యాను. నా మనోనేత్రాలకు శ్రీపాద శ్రీవల్లభులు తేజోమయ రూపంలో మహాదర్శనాన్ని ప్రసాదించారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.